హాయ్ ఫుడీస్, నేను మీ శ్రావణి. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఎండు కొబ్బరితో లడ్డూలు. ఇలాంటి లడ్డు డైలీ ఒక్కటి తిన్నా చాలు, ఆ రోజు ఎంతో ఎనర్జెటిక్గా గడిచిపోతుంది. మీ ఇంట్లో కూడా ఇలా ఎండు కొబ్బరిలు మిగిలిపోయి ఉంటే మీ పిల్లలకి ఏదైనా హెల్తీగా చేసి ఇవ్వాలనుకుంటే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేను ఐదు ఎండు కొబ్బరిలను తీసుకున్నాను. పచ్చి కొబ్బరితో కూడా ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మొదట కొబ్బరిను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వల్ల లడ్డూలు చాలా మృదువుగా వస్తాయి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కొద్ది కొద్దిగా గ్రైండ్ చేస్తూ మొత్తాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కొన్ని కాజులను చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆ కాజులు కాస్త ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో స్టవ్ పైన ఆ ప్యాన్ అలాగే ఉంచి గ్రైండ్ చేసుకున్న కొబ్బరిను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి ఈ కప్పుతో రెండు కప్పుల వరకు వచ్చిందండి. ఈ కప్పులోకి తీసుకున్న కొబ్బరిను రెండు కప్పుల వరకు ప్యాన్లోకి యాడ్ చేయాలి. ఈ కొబ్బరిను కాస్త వేయించాలి. ఇలా వేయించడం వలన లడ్డూలు చాలా రుచిగా ఉంటాయి. మూడు నుంచి ఐదు నిమిషాల పాటు సన్నటి మంటపైన కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించిన కొబ్బరిను వేరే గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. అంటే రెండు కప్పుల కొబ్బరికు ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు మూడు కప్పుల కొబ్బరి తీసుకున్నప్పుడు రెండున్నర కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు నేను నీటిని వేసుకొని ఆ బెల్లం మొత్తం కరిగే వరకు ఉడికించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగించిన తర్వాత వేయించిన కొబ్బరిను బెల్లం పాకంలోకి వేసుకొని మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు దీనిని సన్నటి మంట పైన కలుపుతూ ఉడికించుకోవాలి. లేకపోతే మాడిపోతుందండి. పైన దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది కాస్త దగ్గర పడ్డ తర్వాత వేడి చేసి చల్లార్చిన పాలను హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. సన్నటి మంటపైనే ఉడికించుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఒక laddu కట్టే కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇలా పాలను వేసుకోవడం వలన లడ్డూలు మరింత రుచిగా ఉంటాయి. చూడండి, ఇలా కాస్త దగ్గర పడ్డ తర్వాత చేతికి నెయ్యి అంటించుకొని కొద్దిగా తీసుకొని ఒక లడ్డూలాగా కట్టడానికి వస్తుందో లేదో చూసుకోవాలి. చూడండి, ఇలా laddu కట్టడానికి వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసుకున్న కాజు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసి మొత్తాన్ని కలిపేసుకోవాలి. యాలకుల పొడి వల్ల లడ్డూలో చాలా మంచి సువాసన వస్తాయి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. లేకపోతే ప్యాన్ హీట్ వలన మాడిపోతుంది. ఒక ప్లేట్లోకి వేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత చేయికి నెయ్యి అంటించుకొని ఇలా లడ్డూలు కట్టేసుకోవడమే. మీ ఇంట్లో కూడా ఇలా ఎండు కొబ్బరి మిగిలిపోతే ఈ ప్రాసెస్లో laddu చేసి చూడండి. పిల్లలకు చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.